హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నేను సోనియాకి ఇంకా nikhilకి జరిగిన Nominations అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఒక మాట చెప్తాను. నాకు సోనియా అలా nikhil నామినేషన్ చేయడం నచ్చలేదు. ఎందుకంటే వేరే ఎవరైనా చేస్తుంటే ఓకే, 100% నాకు అగ్రి. అదే పాయింట్స్ చెప్పి nikhilని నామినేట్ చేస్తుంటే నాకు అస్సలు ప్రాబ్లం ఉండేది కాదు. బట్ సోనియాని nikhil ఒక స్పెషల్ పర్సన్, స్పెషల్ ఫ్రెండ్ అనుకున్నాడు. సోనియా కూడా హౌస్లో ఉన్నంతసేపు నా కొడుకు అన్నది, ఆయనేమో మా తల్లి లాంటిది అన్నాడు. చాలా ఒక మంచి రిలేషన్ ఉండింది వాళ్ళకి. బట్ బయటికి వెళ్ళేసి వచ్చి గేమ్ చూసి వచ్చి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనిపించింది అంటే, nikhil ఎప్పుడూ ఆవిడని డిస్రెస్పెక్ట్ చేయలేదు, ఆవిడతో బాగానే ఉన్నాడు. ఆవిడ హౌస్లో వెళ్ళిపోయిన తర్వాత కూడా తను అదే రెస్పెక్ట్ మెయింటైన్ చేస్తాడు. బట్ ఆమె మాత్రం ఇలా వచ్చి తన మీద నెగిటివ్ ట్రోలింగ్ అయింది కాబట్టి దాన్ని ఎలాగోలాగా పాజిటివ్ చేసుకోవాలనేసి ఇట్లా gauthamకి సపోర్ట్ చేస్తే gautham fans support చేస్తారేమో అన్నట్టుగా సో ఆవిడ వచ్చి ఇలా చేయడం అన్నది నాకు అయితే కరెక్ట్ కాదనిపించింది. బట్ నేను ఆవిడ పాయింట్స్ నేను కొట్టిపారాను. ఆవిడ చేసిన విధానం నాకు నచ్చలేదు. ఇదే పాయింట్స్ ఏ శేఖర్ భాషనో వచ్చి చేస్తుంటే నాకు 100% హ్యాపీ. ఎందుకంటే అతనేమి nikhilకి ఫ్రెండ్ కాదు, బట్ ఈవిడ ఫ్రెండ్ అనింది, ఏదేదో అనింది కాబట్టి నాకు అలా అనిపించింది. బట్ ఎనీహౌ మనము యాజ్ ఎ రివ్యూవర్ నేను ఆవిడ పాయింట్స్ వ్యాలిడా కాదా అని చెప్తాను, అది చూద్దాం. సో ఫస్ట్ పాయింట్, నువ్వు సేఫ్ Nominations చేస్తావు అనింది, ఫ్రెండ్స్ని నామినేట్ చేయవు అనింది. మళ్ళీ Nominations అంటే హౌస్లోంచి వెళ్ళిపోవడానికి పంపించే పాయింట్స్ చెప్పవు, సిల్లీ పాయింట్స్ చెప్తావు అనింది. ఇంకొకటి వచ్చేసి మళ్ళీ Nominations అయిపోయిన తర్వాత సేఫ్గా వెళ్ళి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తావు, నీది ఒక్క వ్యాలిడ్ పాయింట్ కూడా లేదు Nominationsలో ఇంతవరకు అనేసి అనిందనమాట. ఈ పాయింట్ నేను కొంతవరకు అగ్రీ చేస్తాను, కొంతవరకు ఏంటంటే మోస్ట్లీ అగ్రీ చేస్తాను. nikhil ఏంటంటే ఫ్రెండ్స్ని నామినేట్ చేయడు, అగ్రీ. yashmiని చేయడు, preranaని చేయడు, పృథ్వీ చేయడు, వాళ్ళ ముగ్గురు ఎన్ని తప్పులు చేసినా చేయడు, అవతల వాళ్ళు చిన్న తప్పు చేసినా చేస్తాడు. I agree that one. Second point ఏంటి, సేఫ్ Nominations అనింది. సేఫ్ అని నేను అనుకోను, కానీ తనని నామినేట్ చేసినా తను అంతకంటే ఎక్కువ మాట్లాడే విధానం అయితే. బట్ Nominations సేఫ్ అంటే సేఫ్ అని కాదు, కానీ వీక్ క్యాండిడేట్స్ని తీసుకొస్తారు. ఎందుకంటే వీక్ క్యాండిడేట్స్ వస్తే వీళ్ళ ఫ్రెండ్స్కి హెల్ప్ అవుతుంది అనేసి తన Nominationsలోకి ఎప్పుడు వీక్ క్యాండిడేట్స్ని తీసుకురావడానికి ట్రై చేస్తాడు. అది సేఫ్ అని నేను అనుకోను, కానీ బట్ తను అలా స్ట్రాటజిక్గా తను అలా చేస్తాడు. సో అది కూడా రాంగే, వాళ్ళ ఫ్రెండ్స్ తప్పు చేసినా వాళ్ళని చేయొచ్చు, అది కూడా నాకు రాంగే అనిపించింది nikhilది. ఇకపోతే అదే వ్యాలిడ్ Nominations కాదు, అక్క అన్నదానికి అసలు నువ్వెందుకు చేసావు, అది నీకు సంబంధం లేదు కదా అనేసి ఆ అమ్మాయి అనిందనమాట. అది 100% అగ్రి. అసలు ఆ అబ్బాయికి సంబంధం లేని టాపిక్ అది. ఆ అమ్మాయి yashmiకి ఆ అబ్బాయికి మధ్య ఏదో హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగింది, అది వాళ్ళు వాళ్ళు చూసుకోగలరు. అక్కడ మాత్రం nikhilదే రాంగ్. అందుకే దానికి కౌంటర్గా ఒక పాయింట్ కూడా అడుగుతుంది ఆ అమ్మాయి, నువ్వు మరి దాన్ని డిస్రెస్పెక్ట్ అంటే మరి yashmi disrespect కనిపించలేదా, prerana disrespect కనిపించలేదా ఈ 70 డేస్లో నీకు ఎప్పుడు అనింది. అది 100% వ్యాలిడ్. కాకపోతే ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ సోనియాకి ఏంటంటే, ఇప్పుడు ఆవిడ కూడా 4 వారాలు 5 వారాల్లో గేమ్లో ఉండింది కదా, ఈ 5 వారాల్లో ఫస్ట్ వీక్ నుంచే వీళ్ళు ఫ్రెండ్స్ అయిపోయారు కదా, ఆ ఫస్ట్ 4 వీక్స్ ఈ అమ్మాయి ఎందుకు చెప్పలేదు, అరే వాళ్ళు నువ్వు ఇట్లా సేఫ్ Nominations చేస్తున్నావు, నువ్వు ఇట్లా సిల్లీ పాయింట్స్ పెడుతున్నావు, స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టు అని చెప్పుండాల్సింది కదా, అప్పుడైతే చెప్పలేదు. ఆ అమ్మాయి చెప్పిన అసలు నామినేషన్ రీజన్ ఏంటి బేబక్కకి? కుక్కర్ మూత రాలేదు, లేట్ అయింది అనేసి. అది ఎంత సిల్లీ రీజను. సో ఆ అమ్మాయి జస్ట్ ఆ అమ్మాయిని సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ఇలా ఒక తన మీద ఉన్న నెగిటివిటీని పోగొట్టుకోవడానికి వచ్చింది అన్నట్టుగా నాకు అనిపించింది. సో ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ప్రభావతి టాస్క్లో నువ్వు పృథ్వీని రెచ్చగొట్టావు అగ్రెషన్ అని, నేను కాదు అంటది. అసలు ఆ ప్రభావతి టాస్క్లో పృథ్వీని nikhilని ఇద్దరిని రెచ్చగొట్టింది సోనియా అక్కడ. ఆ రోజు మీరు కానీ టాస్క్ అబ్జర్వ్ చేస్తే అమ్మాయి ఇప్పుడు దాన్ని ఏం పోర్ట్రే చేస్తుందంటే, నేను వెళ్ళమనలేదు, నువ్వే పృథ్వీతో అన్నావు మనమంతా చూసుకుందాం రా అనేసి, మనం ఎట్లా ఏదైనా కానీ చూసుకుందాం అన్నావు, అందుకే పృథ్వీ అలా రెచ్చిపోయాడు అనింది. యాక్చువల్గా ఆ రోజు జరిగింది ఏంటంటే ప్రభావతి టాస్క్లో సోనియానే ఇది ఫిజికల్ టాస్క్ ఆడలేకపోతే వెళ్ళి కూర్చోండి అని ఆదిత్య గారిని కూడా అనింది. అంటే ఆ అమ్మాయి వీళ్ళిద్దరిని అసలు యాక్చువల్గా ఆ అమ్మాయి రెచ్చగొట్టింది, కానీ ఆ అమ్మాయి చెప్పట్లేదు అది. ఆ అమ్మాయి అది nikhil మీద తోసేస్తుంది అనమాట. సో ఆ పాయింట్లో అయితే నేను సోనియాని ఒప్పుకోను, ఆ పాయింట్ సోనియాదే రాంగ్ అనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే ఆ ప్రభావతి ఆ టాస్క్ అయిపోయిన తర్వాత రెడ్ ఎగ్ వచ్చేది నువ్వు నాకు ఇచ్చావు, కానీ దానికి చెప్పిన రీజన్స్ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి చెప్పావు అనింది. అది nikhil the mistake. ఒకళ్ళ దగ్గర ఏమో అమ్మాయి చీఫ్ అయితే చూస్తాను ఎలా చేస్తుందో అంటాడు, ఒకళ్ళ దగ్గర ఇంకో రీజన్ చెప్తాడు, ఒకళ్ళ దగ్గర ఇంకో రీజన్ చెప్తాడు. అది మిస్టేక్. అది ఆ అమ్మాయికి తెలుస్తుంది కూడా. అప్పుడు వెళ్ళి ఆ అమ్మాయి సారీ కూడా చెప్తాడు nikhil. ఆ ఇష్యూని కూడా అక్కడ సార్ట్అవుట్ చేసుకున్నాడు. కానీ ఆ విషయంలో అయితే nikhilదే తప్పు. ఇంకా థర్డ్ పాయింట్ yashmiది వచ్చింది. yashmiకి నీకు మధ్య ఏం జరిగిందో, she said నీకు ఆమెకి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పింది. కానీ మళ్ళీ తర్వాత నాకు ఏం లేదు ఫ్రెండ్ అన్నది. బట్ ఇప్పుడు నువ్వేమో అందరికి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి మీద రోహిణి దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళి పోర్ట్రే చేస్తున్నావు, అమ్మాయి ఏదో నీ వెంట పడుతున్నట్టుగా అనింది. ఆ పాయింట్లో కూడా nikhilది కొంతవరకు తప్పు ఉంది. సో nikhilకి yashmiకి జరిగిన దాంట్లో నేను పై పైన కవర్ చేస్తాను. నెక్స్ట్ నేను వాళ్ళిద్దరి గురించి సెపరేట్ వీడియో చేస్తాను. బట్ ఈ వీడియోలో అయితే నేను కొంచెం కవర్ చేస్తాను. ఏంటంటే యాక్చువల్గా nikhilకి yashmiకి nikhil అంటే ఇష్టం ఉంది అని తను డైరెక్ట్గా చెప్పలేదు. nikhil కూడా నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ఏ రోజు చెప్పలా. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు అని చెప్పాడు. కానీ nikhil ఎప్పుడైనా సరే నేను ఒక అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను, ఆ అమ్మాయి నాకు వైఫ్తో సమానం, ఆ అమ్మాయిది తప్ప నాకు జీవితంలో వేరే అమ్మాయిని నేను ఊహించుకోలేను అని ఏ రోజు nikhil yashmiకి చెప్పలేదు. nikhil ఏం చెప్పాడంటే yashmiకి ప్రతిసారి నాకు లైఫ్ బయట కాంప్లికేషన్ ఉంది, నాకు నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, నా గేమ్ డిస్టర్బ్ అవుతుంది, ఈ వేలో పోర్ట్రేట్ చేశాడు. కానీ ఏ రోజు yashmi నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నాకు నీ మీద ఆ ఫీలింగ్స్ లేవు అని ఏ రోజు yashmiకి చెప్పలేదు. అలాగే వేరే అమ్మాయి తప్ప నా లైఫ్లో నేను ఆ అమ్మాయిని తప్ప నేను ఇంకెవరిని ఊహించుకోలేను అని చెప్పలేదు. మొన్న ఎప్పుడైతే తను ఓపెన్ అప్ అయి చెప్పాడు కదా, ఆ రోజే తను ఫస్ట్ టైం చెప్పాడు. ఇదే క్లారిటీకి yashmiకి ముందే ఇచ్చుంటే yashmi నిజంగానే అవాయిడ్ చేసి ఉండేది. ఇంకొకటి ఏంటంటే yashmi కూడా చాలాసార్లు అడిగింది, nikhil నా గురించి బ్యాడ్గా పోర్ట్రే అవుతుంది. ఆ రోజు vishnupriya చెప్తే ఆ గోల్డెన్ రూమ్లోకి తీసుకెళ్ళి అడుగుతుంది, నేను నీ కోసం ఏం పడి చచ్చిపోవట్లేదు, నా కోసం కూడా బయట ఉన్నారు, నా మీద బ్యాడ్గా వెళ్తుంది ఇక్కడ, నువ్వు అలా చెప్తున్నావు, ఎందుకు అలా చెప్తున్నావు అని ఆ అమ్మాయి అడిగింది. కానీ అది మనకి సరిగ్గా చూపిలే ఎపిసోడ్లో, లైవ్లో ఉంది అది. ఎందుకు అలా చెప్తున్నావు అని అడిగింది. నేను అలా చెప్పట్లేదురా అంటే ఒక్కసారే అలా చెప్పాను, ఇంకెప్పుడు నేను అలా చెప్పట్లేదు అని ఆ అబ్బాయి అన్నాడు. సో ఇక్కడ చాలా తప్పు నిఖిల్దే ఉంది. nikhil ఆ అమ్మాయి అటెన్షన్ని ఎంజాయ్ చేశాడు, నిజం చెప్తున్నాను కదా. ఆ అమ్మాయి ఇచ్చే అటెన్షన్కి ఆ అబ్బాయికి నచ్చింది అది. ఎవరైనా అంతే కదా, సో ఎవరైనా మనకి అటెన్షన్ ఇస్తే మనకు ఆబ్వియస్గా అది మనకు మంచిగా అనిపిస్తుంది. ఆ అబ్బాయి ఒక టైం వరకు ఆ అటెన్షన్ని ఎంజాయ్ చేశాడని నాకు అనిపించింది. లేకపోతే gautham మీద ఎందుకు అంత జలస్? ఆ అమ్మాయి డ్యాన్స్ వేసినా కానీ అసలు gautham మీద అంత గ్రడ్జ్ లాగా ఎందుకు బిహేవ్ చేశాడు యష్మితో ఉన్నప్పుడు? సో నాకు అది కొంచెం అనిపించింది. బట్ అయినా కూడా నేను కాంక్రీట్గా మనం వాళ్ళు ఏది నోరు తెరిచి చెప్పినప్పుడు మనం మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడట్లేదు. బట్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే దీని మీద ఫుల్ డీటెయిల్గా కవర్ చేస్తాను. సో అదండి nikhil ఇంకా సోనియాకి జరిగిన దాంట్లో సోనియా వాంటెడ్లీ వచ్చి తన పగ తన తీర్చుకున్నట్టు నాకు అనిపించింది. అంటే సోనియా ప్లేస్లో శేఖర్ బాషా గారు వచ్చి ఇలా చెప్పుంటే నేను 100% శేఖర్ బాషా గారు చెప్పింది వ్యాలిడ్ అనేదాన్ని. కానీ ఇక్కడ ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆ అమ్మాయి నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి అలా చేసినట్టు నాకు అనిపించింది. కొన్ని పాయింట్స్ ఆవిడ లాజికల్గా చెప్పింది, కొన్ని పాయింట్స్ మాత్రం ఆవిడ ఎలా అంటే అలా తిప్పుతుంది. వీళ్ళు చూడలేరు కదా, ఆవిడ ఇప్పుడు ఎపిసోడ్స్ ఫస్ట్ ఏం జరిగిందో వీళ్ళకి గుర్తుండదు కదా, ఆవిడకి నచ్చినట్టు ఆవిడ చేసినట్టు అనిపించింది. కాకపోతే నాకు ఇక్కడ బిగ్ బాస్ది చాలా ఘోరం అనిపిస్తుంది. ఏంటంటే ఓజీ క్లాన్ అంతా టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు డే 1 నుంచి ఆ హౌస్లో ఉన్నారు. ఆల్రెడీ రాయల్స్ ఒకసారి హౌస్ బయటంతా చూసి వచ్చి వాళ్ళందరినీ నామినేషన్లో పెట్టారు. ఈరోజు కూడా వీళ్ళంతా వచ్చి ఓజీ క్లాన్ని నామినేషన్ పెడుతుంటే అది కూడా ఏంటి గ్రూప్ గ్రూప్ అంటారు. అసలు ఆ గ్రూప్స్ ఫామ్ చేసింది ఎవరు? గ్రూప్స్ ఫామ్ చేసింది ఆ బిగ్ బాస్. ఇంక వాళ్ళు గ్రూప్ అవ్వక ఏమవుతారు? సో నాకు అదైతే చూడాలి, ఈ క్లిష్ట పరిస్థితుల్లోంచి వాళ్ళందరూ బయటకు వస్తే ఇంక వాళ్ళని అనడానికి కూడా ఏ పాయింట్ మిగలలేదు ఆడియన్స్కి కానీ బిగ్ బాస్కి కానీ ఎవరికైనా రివ్యూవర్స్ కానీ. ఇప్పుడు వీళ్ళంతా వచ్చి సేవ్ అయ్యారనుకో, నిజంగా నాకు కొంచెం బిగ్ బాస్ ఫేవరెటిజం అనిపిస్తుంది వాళ్ళు చూస్తుంటే. చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో గేము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.